హాయ్, అందరికీ నమస్కారం. నేను Sanjay Chowdary Maganti. Welcome to my channel Sanjay Maganti cut stitch. ఈ టైప్ ఆఫ్ మగ్గం కట్ వర్క్ పాదం లేకుండా కుట్టేటప్పుడు మిషన్ ఏ విధంగా సెట్ చేయాలో ఒకసారి వాచ్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వాచ్ చేయండి.
ఫస్ట్ మన మిషన్కి పాదాన్ని తీసివేయండి. ఈ విధంగా పాదం అనేది తీసివేయాలన్నమాట. సో ఇప్పుడు మిషన్కున్న టంచన్ అనేది ఎప్పుడు కిందికి ఉంచాలి. మనం రెగ్యులర్గా స్టిచ్ చేసేటప్పుడు టంచన్ అనేది మనం ఏ విధంగా అయితే మనం కిందకి ఇట్లా ఉంచుతామో సేమ్ ఈ పాదం లేకుండా మనం కుట్టేటప్పుడు కూడా టంచన్ అనేది కంపల్సరీగా కిందకు ఉంచాలి. నెక్స్ట్ ఏం చేస్తాము, మనం ఇక్కడ దారం టైటు లూజ్ అనేది చేస్తూ ఉంటాం కదా, ఈ దారం టైటు అనేది కంపల్సరీగా కొంచెం టైట్ చేయాలన్నమాట. ఎందుకంటే మన రెగ్యులర్ స్టిచ్ కంటే కూడా కొంచెం టైట్ చేసుకుని ఉంచాలి. ఒకసారి ట్రై చేయాలి. దారాన్ని ఈ విధంగా లాగి చూడండి, మరీ లూజుగా ఉంది అనుకుంటే కనుక ఎక్స్ట్రా టైట్ చేయండి. ఎంత టైట్ అంటే ఈ రాడ్ని చూసారా, ఈ రాడు మ్యాక్సిమం ఇంత హాఫ్లో ఉండేటట్టుగా టైట్ చేయండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ దారం లాగి చూడండి, లూజ్గా ఉండొద్దు, మరీ టైట్గా ఉండకుండా మీడియం టైట్ అనమాట. ఈ విధంగా ఉంటే మనము సింగిల్ పాదం లేకుండా ఈ టైప్ ఆఫ్ మగ్గం వర్క్స్ అనేది చాలా ఈజీగా కుట్టొచ్చు అనమాట. ఇప్పుడు ఒకసారి ఇప్పుడు మనం చేసిన ప్రయత్నం అంతా చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి ట్రై చేసి చూద్దాం. స్టిచ్ అనేది ఒకసారి ట్రై చేయండి, చూడండి. మళ్ళీ కుట్టేటప్పుడు కూడా టెన్షన్ అనేది కంపల్సరీగా కింద ఉంచాలి, ఇది మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు స్టిచ్ స్టార్ట్ చేసేద్దాం. మనం కుట్టేటప్పుడు కూడా మన ఫింగర్స్ మాత్రం కొంచెం వెడంగా పెట్టి కుట్టండి, ఎందుకంటే ఈ పాదం అనేది మనకి సెక్యూర్ అనేది ఉండదు కాబట్టి మన ఫింగర్స్ అనేది చాలా జాగ్రత్తగా వెడంగానే ఉండాలి. కుట్టే విధానంలో కూడా కొంచెం శ్రద్ధగా కాన్సన్ట్రేషన్తో స్టిచ్ వేయాలి. ఈ స్టిచ్ వేసేటప్పుడు ఏంటంటే ఒక్కసారి చూడండి జూమ్లో, ఒకసారి మీరు ఒకసారి ఈ వీడియో అనేది నేను జూమ్లో చూపిస్తాను. స్టిచ్ అనేది కరెక్ట్గా ఎక్కడ పడుతుందో ఒక్కసారి నువ్వు చూడండి, జూమ్లో చూడండి. ఇది చూడండి, స్టిచ్ అనేది ఆ మగ్గం వర్క్ రౌండ్ షేప్ ఉంది చూసారా, కట్ వర్క్, ఆ పక్క నుంచి నీడిల్ అనేది ఏ విధంగా కుట్టు పడుతుందో చూడండి. కుట్టు లూజ్గా రావడం లేదు, ఎందుకంటే మనం ఈ విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ సెట్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత మీకు కుట్టు అనేది పర్ఫెక్ట్గా మనం పాదం ఉన్నప్పుడు ఏ విధంగా అయితే స్టిచ్ ఉంటుందో సేమ్ యాజ్ it stitch అనేది మనం ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత కూడా యాజ్ it stitch అనేది పర్ఫెక్ట్గా పడుతుంది అనమాట. చూడండి ఎంత నీట్గా కట్ వర్క్ అనేది మగ్గం వర్క్ పక్క నుంచి పర్ఫెక్ట్గా ఇంత లూజ్ కూడా రావడం లేదు దారము. చాలా జాగ్రత్తగా వాచ్ చేయండి. సో ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్టుగా పర్ఫెక్ట్గా ఈ సెట్టింగ్స్ అన్నీ చేసి మళ్ళీ ఒకసారి ట్రై చేయండి. ఈసారి మనకి మనం రెగ్యులర్గా ఏ విధంగా అయితే నార్మల్గా పాదం ఉన్నప్పుడు స్టిచ్చింగ్ వస్తుందో సేమ్ అదే స్టిచ్చింగ్ మాత్రం పక్కాగా వస్తుంది. ఈ స్టిచ్చింగ్ ఈ సెట్టింగ్స్ మాత్రం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తానికి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు ఈ మగ్గం వర్క్స్ కట్ వర్క్ చేసే వాళ్ళకి ఏంటంటే ఇలాంటి ఐడియాస్ చాలా ఇంపార్టెంట్ అనమాట. షేర్ చేసి ఈ వీడియోని మన ఫ్రెండ్స్ అందరికీ, మన వ్యూవర్స్ అందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ వీడియో అనేది షేర్ అవ్వాలనేది నా ఉద్దేశం. ఈ పాయింట్ అనేది క్యాచ్ చేయండి, ఓకేనా? చూసారు కదా వీడియో, కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి.
And if you want to read my mind, just go ahead. There's nothing to hide. I'm so depressed.